హైదరాబాద్ను అంతర్జాతీయ స్థాయి నగరంగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసిందని, అందులో భాగంగా ప్రాంతీయ వలయ రహదారి నిర్మాణం వేగవంతం చేసేలా కేంద్రాన్ని కోరామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. హైదరాబాద్ హైటెక్స్లో Institute of Indian Interior Designers ఏర్పాటు చేసిన ప్రదర్శనను కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు. రాబోయే రోజుల్లో హైదరాబాద్కు మరిన్ని అంతర్జాతీయ కంపెనీలు వస్తున్నాయని, ఎన్నో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని కోమటిరెడ్డి తెలిపారు.
5 మెట్రోపాలిటన్ సిటీలో one of the metropolitan city. రేపు ఇంకొక ట్రిపుల్ ఆర్ రీజనల్ రింగ్ రోడ్తో హైదరాబాద్ ఇంకా కూడా ఎక్కువ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీస్ వచ్చే విధంగా లాజిస్టిక్ పార్క్ వాళ్ళకి సపరేట్ గా ల్యాండ్ అలాట్ చేస్తూ 3 డేస్ బ్యాకే గడ్కరీ గారితో రివ్యూ చేస్తూ అవన్నీ కూడా 3-4 మంత్స్ లోనే గ్రౌండ్ చేయాలని ప్లాన్ చేశాం. ఎగ్జిబిషన్ సెంటర్ కూడా ఈ హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్ లో కూడా మా నాక్ డిపార్ట్మెంట్, మా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ లోనే ఉన్నది. ఇంకా ఎన్నో ఎగ్జిబిషన్స్ ని ఇక్కడ ఇన్వైట్ చేస్తూ హైదరాబాద్ ని ఇంకా డెవలప్ చేసే విధంగా మా ప్లానింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మా సీఎం గారు ఒక ప్లాన్ తోని including beautification of Musi river, దాన్ని కూడా ఈరోజు ఒక డ్రైనేజ్ తోని పొల్యూటెడ్ రివర్ గా మారిపోయిన ఈ దీంట్లో హైదరాబాద్ ని టూరిస్ట్ స్పాట్ గా చేయడానికి కూడా ఈ కార్యక్రమాలు తీసుకుంటూ 2 సైడ్స్ లో కూడా రెస్టారెంట్స్ కానీ మధ్యలో కేబుల్ బ్రిడ్జ్ కానీ ఇవన్నీ చేసే విధంగా డిపిఆర్స్ తయారవుతున్నాయి.